ఆయన దీవించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కార్యము చేయడానికి నిలబడ్డాడు. ఎవరిది ప్రాబ్లం అంటే, ఎక్కడ ఆలస్యం అంటే, అడిగే వాళ్ళు కనబడకుండా పోయారు, వచ్చేవాళ్ళు రాకుండా ఆగిపోయారు. రాకుండా వారు ఎక్కడ ఆగిపోయారో, ఎందుకు ఆగిపోయారో, కారణం ఏంటో నా ప్రభు అంటున్నాడు, మీరు ఆ బంధకాలలో ఉండి, ఆ సంఖ్యలలో ఉండి, ఆ చీకటిలో ఉండి, ఆ రోగాలలో ఉండి మగ్గిపోమాకండి దయచేసి. నిరాశగా ఉండమాకండి దయచేసి. వేదనా భరితులై ఉండమాకండి దయచేసి. నీ దేవుడు నీ మాట కొరకు ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. నీ నోటి కొరకు ఎదురు చూస్తున్నాడు నా దేవుడు. అయ్యో, ఈ చెరసాలలో ఉండిపోవాల్సిందేనా? రోగాలలో ఉండిపోవాల్సిందేనా? అవమానాల మధ్య ఉండిపోవాల్సిందేనా? శోధనలో ఉండిపోవాల్సిందేనా అని చెప్పి మీరు దిగులు పడాల్సిన పనేమీ లేదు, ఏడుస్తూ ఉండాల్సిన పనేమీ లేదు. నా ప్రభు అంటున్నాడు, ఆయన చేతులు చాపుటకు నిలబడి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏడుస్తూ కూర్చో మాకు, దిగులు పడుతూ విచారించ మాకు, నిరాశగా ఉండమాకు దయచేసి. అజ్ఞానంగా ఉన్నా నేను, చీకటి బంధకాల్లో ఉన్నాను నేను, సంఖ్యల మధ్య ఉన్నాను నేను, పేదరిక మధ్య ఉన్నాను నేను, నాకు నెమ్మది లేదు, ఆరోగ్యము లేదు, నన్ను విడిపించేవాడెవడు? నాకు శక్తినిచ్చేవాడెవడు? నన్ను క్షమించేవాడెవడు? నేను చేసిన పాపము కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, తిరుగుబాటు కావచ్చు, దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయిన దినాలు కావచ్చు. ప్రభు అంటున్నాడు, ఇదే అనుకూలమైన సమయం, రండి, ఇప్పుడైనా, ఇప్పుడైనా రండి. మీరు ఏడుస్తూ వస్తే, హల్లెలూయా, మీరు ఏడుస్తూ వస్తే, కన్నీరు కారిస్తే, బ్రతిమిలాడుకుంటానికి వస్తే ప్రభు అంటున్నాడు, నేను ఆశీర్వదించే దేవుడినై ఉన్నా.